Hi guys, welcome back to our channel. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లోకి ఎవరు రాబోతున్నారో కొంతమంది పేర్లు అయితే బయటకు వచ్చాయన్నమాట. సో వాళ్ళెవరో ఏంటో మాట్లాడుకుందాము. So let's get into the video. Bigg Boss season నైన్లోకి ఎవరు రాబోతున్నారో చెప్పబోయే ముందు నేను ఒక విషయం అయితే చెప్పబోతున్నా. బిగ్ బాస్ సీజన్ నైన్ ఈసారి హిట్ అవ్వబోతుంది. అండ్ బిగ్ బాస్ షో ఎన్నడూ లేని విధంగా ఉండబోతుందని బయట నుంచి చాలా పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో అంత పకడ్బందీగా అయితే ప్లాన్ చేయబోతున్నారంట. సో ఈసారి గట్టిగానే ఉండబోతుంది ఇక, మామూలుగా ఉండదు ఇక. సో ఇక కంటెస్టెంట్స్ గురించి చెప్పాలంటే ముందుగా కన్ఫర్మ్ అయింది, మ్యాక్సిమం వచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి ఈ కంటెస్టెంట్. సో జబర్దస్త్ నుండి మన ఇమాన్యువల్ అనమాట. సో ఇమాన్యువల్ మనందరికీ తెలిసిన పర్సనే. జబర్దస్త్లో చాలా మంచి పేరైతే తెచ్చుకున్నాడు, చాలా మంచి కామెడీ అయితే జనరేట్ చేస్తాడు అనమాట. సో తనైతే నైంటీ పర్సెంట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ అనే చెప్పాలి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా బాగా పాపులర్ అయిన ట్రావెలర్ అనమాట, భయ్యా సన్నీ యాదవ్. సో భయ్యా సన్నీ యాదవ్ని అప్రోచ్ అవ్వటం అయితే జరిగిందంట. సో తను ఓకే చేస్తే తను కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇక నెక్స్ట్ వచ్చేసి మన అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి ఒకళ్ళైతే రాబోతున్నారంట. సో వాళ్ళ ముగ్గురిని అప్రోచ్ అయ్యారంట. వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు అందరికీ తెలిసిందే కదా అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే ఎంత పాపులర్ అయ్యారో. సో వాళ్ళల్లో నుంచి ఒకళ్ళైతే రాబోతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి serial actress Tejaswini Gowda. So Tejaswini గౌడని కూడా అప్రోచ్ అవటం అయితే జరిగింది. సో తను ఓకే చేస్తే తను కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వీళ్ళందరినీ అప్రోచ్ అవుతున్నారు, జస్ట్ ఓకే కాలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి మన సింగర్ సాకేత్ అనమాట. సింగర్ సాకేత్ చాలా మంచి సింగర్ అనమాట, మంచి ఫెమిలియర్ ఫేస్ అనమాట. సో తనని కూడా అప్రోచ్ అయినట్టు తెలుస్తుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి తినొచ్చేసి సీరియల్లో యాక్టింగ్ చేస్తాడు శివ్ అనమాట. సో బాగానే పాపులర్ అయ్యాడు రీసెంట్ టైమ్స్లో. సో తను కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ తను వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా వీళ్ళతో పాటు కావ్యశ్రీ అని, దీపిక అని ఇలా కొంతమంది సీరియల్ యాక్ట్రెస్ని అయితే వాళ్ళు అప్రోచ్ అవ్వటం అయితే జరిగింది. అండ్ వీళ్ళతో పాటు ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్కి ఇద్దరు కామనర్స్ని అయితే తీసుకోబోతున్నారు. సో నేను అందుకే చెప్పా ఈ సీజన్ హిట్ అవుద్ది అని, ఎందుకంటే మన నుంచి ఒకళ్ళు వెళ్ళబోతున్నారు. సో ఖచ్చితంగా ఈసారి జనాలు బాగా ఇంట్రెస్ట్ చూపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కామనర్స్ వస్తున్నారంటే ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ నైన్ ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఒక మేల్ని ఒక ఫీమేల్ని అయితే తీసుకోబోతున్నారంట.